హాయ్ హలో, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు వరలక్ష్మి వ్రతం వీడియో పెడుతున్నా చూడండి.
భూలోకంలో దేవలోకమే కనిపించెనుగా చూడండి.
నేను ఈరోజు ఇంట్లో వరలక్ష్మీదేవి పూజ చేసుకొని మా ఫ్రెండ్ వాళ్ళైతే వాయనానికి పిలిచిండ్రు, వాళ్ళ ఇంటికి వెళ్ళాను.
ప్రతి ఆడపడుచులో భక్తి భావమే కలిగించెను ఈ మాసం. ప్రతి ఇంటిలోని శుభమంగళకరమే అందించెనుగా ఈ మాసం.
నేను వెళ్ళేసరికి పూజ అంతా కంప్లీట్ అయింది, వాయనానికి మాత్రం అందాను.
శ్రావణ మాసం శుభకర మాసం మనసారా వినరండి.
వరలక్ష్మీదేవి అమ్మవారిని అయితే చాలా బాగా అలంకరించింది మా ఫ్రెండ్ వాళ్ళ కూతురు.
భూలోకంలో దేవలోకమే కనిపించెనుగా చూడండి. ప్రతి ఆడపడుచులో భక్తి భావమే కలిగించెను ఈ మాసం.
ఎంత అందంగా ఉందో అమ్మవారైతే.
ప్రతి ఇంటిలోని శుభమంగళకరమే అందించెనుగా ఈ మాసం.
అమ్మవారికైతే చీర, గాజులు, పసుపు కుంకుమలతో ఐదు రకాల పువ్వులు, ఐదు రకాల పళ్ళు, ఐదు రకాల నైవేద్యాలతో చాలా వైభవంగా చేసిండ్రు.
శ్రావణ మాసం ఇది వ్రతముల మాసం, సంతాన సౌభాగ్యాలను కలిగించే మాసం.
ఐదు రకాల ప్రసాదాలు, పరమాన్నము, పులిహోర, పచ్చిశనగలు, పూర్ణం బూరెలు, సిరా ప్రసాదాలతో పంచామృతంతో అమ్మవారికి సమర్పించుకొని చాలా ఘనంగా చేసిండ్రు పూజ.
శ్రావణ మాసం ఇది శుభముల మాసం, సకల దేవతలు భువిపైనే కొలువుండే మాసం.
ఫ్రెండ్స్ అందరితో కలిసి వాయనం తీసుకోవడం నాకు ఎంతో సంతోషంగా అనిపించింది. ఫ్రెండ్స్, మీ అమ్మవారి డెకరేషన్ మీకు నచ్చితే, అమ్మవారి అలంకరణ మీకు నచ్చినట్టయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు కూడా ఎలా చేసుకున్నారో అది కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ కొట్టండి. ఇలాగే మీరు నా వీడియోస్కు లైక్ కొడితే నేను మంచి మంచి వీడియోస్ తీసి పెడతాను.
మంగళకరమే శ్రావణ మాసం నిత్యం శక్తిమయం. మంగళ గౌరీ మన బతుకుల్లో నింపే కాంతిమయం. పంట భూములు ఆకుపచ్చగా మారే శుభతరుణం. శ్రావణ మాసం పూజలు చేసిన కలుగును పుణ్యఫలం. శ్రీ మహాలక్ష్మికి వ్రతమే చేయగ పరవశించు ప్రతి స్త్రీ హృదయం. శ్రీ మహావిష్ణువు దీవెనలీయగ సిరులు నిండె ప్రతి గృహాలయం. శ్రావణ మాసం ఇది వ్రతముల మాసం, సంతాన సౌభాగ్యాలను కలిగించే మాసం. శ్రావణ మాసం ఇది శుభముల మాసం, సకల దేవతలు భువిపైనే కొలువుండే మాసం. శివుడిని కొలిచిన మోక్షం కలుగును శ్రావణ సోమవారం. అమ్మను తలిచిన దీవెనలిచ్చును శ్రావణ శుక్రారం. ఉపవాస దీక్షతో ప్రతి శ్రీమూర్తిలో నిండెను భక్తిమయం. భగవన్నామ స్మరణలతోనే కలుగును ఆనందం. ఈ పున్నమి చంద్రుడు సంచ.